హాయ్ అండి, నమస్తే అందరికీ కూడా వారాహి నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఆ అమ్మవారి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే నేను వీడియోలో మీకు మా అమ్మవారు ఇంట్లో నేను చేస్తున్న పూజ ఒకసారి చూపిస్తున్నాను.
నేను అప్పటికప్పుడు అనుకుని స్టార్ట్ చేశానమాట. నేనేం స్టార్ట్ చేయలేదండి, ఆ అమ్మవారే నా చేత పూజ చేయించుకుంటుందేమో అని అనుకుంటున్నాను. ఈవేళ అయితే సోమవారం పంచమి, చాలా మంచి రోజు కదా. ఈవేళ కూడా నేను తెల్లవారుజామునే లేచి దీపం పెట్టి ఈవేళ పిండి దీపాలు అయితే పెట్టి పూజ చేశానమాట. ఇక్కడ మనకు దూరంలో ఉంటాం కదా, ఇక్కడ ఏం దొరికితే వాటితోనే నేను పూజ చేస్తూ ఉంటానన్నమాట. చాలా సింపుల్గానండి, రోజు పానకం, చలివిడి, వడపప్పు తప్ప ఇంకేమీ prasadalu పెట్టట్లేదు. కాకపోతే నిన్న ఈవేళ కొంచెం rava Prasadam చేశాను, అలాగే ఈవేళ పాయసం చేశాను అనమాట. నాకైతే ఈవేళ అమ్మవారు నిజంగానే నన్ను అనుగ్రహించిందని ఆవ ఆవహించినట్టు అనిపించిందండి. మార్నింగే
ఉదయమే పూజ అయిపోయిన తర్వాత లలితా సహస్రం చదువుకుంటున్నాను అనమాట. చదివేటప్పుడే అలా జరిగింది. అదేంటో తెలియని ఒక అనుభూతి అనమాట అండి. అది అది మాటల్లో చెప్పలేనమాట. అందుకే మా అమ్మవారిని మీకు కూడా షేర్ చేస్తున్నాను, ఒకసారి దర్శనం చేసుకోండి మీరు కూడా.
రోజు ఉదయాన్నే మార్నింగ్ లేవగానే ముందు బాబాగారిని దర్శనం చేసుకున్నాకనే మాకు రోజు స్టార్ట్ అవుతుంది. అలాగే హారతులు కూడా వీలైనంత మటుకు అన్ని హారతులు కూడా రోజు చూస్తూ ఉంటాము.
అలాగే బాబాగారి సచ్చరిత పారాయణం ఉంటుంది కదా, ఏడు రోజుల పారాయణం, అది కూడా చేస్తున్నాను అనమాట. ఈ పూజలతోటి కొంచెం బిజీ బిజీగా ఉండి రెసిపీస్ కూడా ఎక్కువగా వీడియోలు తీయటం లేదు. మేమైతే రోజు షిరిడి నుంచి వచ్చే లైవ్ అయితే ప్రోగ్రామ్ చూస్తూ ఉంటాము. బాబాగారి హారతులు, పల్లకీ సేవ అన్నీ వస్తూ ఉంటాయి.
నా పూజ అంతా అయ్యేసరికి బాబాగారి సచ్చరిత్ర పారాయణం కూడా అయిపోయేసరికి హారతి కూడా అయిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది పొద్దుటే చేసుకోవడం వల్ల. ఇలా పారాయణ చేసుకునేటప్పుడు నేను నాలుగు హారతులు కూడా నేను టీవీలో చూస్తూ ఉండి పాడుకుంటూ ఉంటానన్నమాట.
మనస్ఫూర్తిగా చేసుకోవాలన్నమాట అండి. పూజ అంటే మనకి అవి లేవు ఇవి లేవు అనుకుంటూ దృష్టి వేరే చోటకు వెళ్లకుండా మనస్ఫూర్తిగా చేసుకుంటే మనకి ఏదైనా సరే లభిస్తుందన్నమాట. ఆ అమ్మవారే ఆ బాబాగారు కూడా అప్పటికప్పుడు నా చేత ఇలా పూజలు చేయిస్తున్నారేమోనని అనుకుంటున్నాను.
అలా నేను అమ్మవారి నవరాత్రులు కూడా చేస్తున్నానండి. నిన్నైతే rava Prasadam చేశాను అనమాట అండి. ఇది ఎలా తయారు చేయాలో, సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని నెయ్యి వేసుకుని ముందు డ్రై ఫ్రూట్స్ మనకు కావాల్సినవన్నీ వేయించేసుకోవాలి. నేను ఒక చిన్న కప్పుడు రవ్వతో అయితే చేస్తున్నాను అనమాట. అప్పటికప్పుడు మనం పూజ సామాన్లన్నీ రెడీ చేసుకునేలాగా prasadam కూడా రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదనమాట, చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా కిస్మిస్, జీడిపప్పు, బాదాము కూడా కొంచెం నెయ్యి వేసుకుని వేయించేసుకుని పక్కకు తీసేసుకుని మళ్ళీ అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయితే ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే పడుతుందనమాట. ఎక్కువ నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పుతోటి ఉప్మా రవ్వ వేసాను అనమాట అండి. suji rava అంటాం కదా, అది వేసుకుని ఆ నెయ్యిలో వేయించేసుకోవాలి. ఇది బాగా వేగాలన్నమాట అండి, మాడిపోకుండా వేగితేనే చాలా బాగుంటుంది టేస్టు.
చూసారు కదా, స్టవ్ ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలన్నమాట. కొంచెం కలర్ మారి మంచి అరోమా వస్తుంది, అప్పటి వరకు వేయించేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వ వేసాం కదా, రెండు కప్పుల వేడి నీళ్ళు వేసేసుకోవాలి. పక్కన మనం వేడి నీళ్ళు రెడీగా ఉంచుకుంటే వేడి వేడి నీళ్ళు వేసేస్తే ఇంకా ఇందులో ఉడికిపోతుంది అనమాట. ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. నేనైతే కొద్దిగానే చిన్న కప్పుతో చేస్తున్నానండి, ప్రసాదానికి సరిపడే చేస్తున్నాను. వేసేసి ఇలాగ మనం దగ్గరగా ఉడికించేసుకుంటే ఇలా కలుపుతూ ఉంటే ఉడికిపోతుంది, ఎంతసేపు పట్టదు. ఆల్మోస్ట్ చాలామందికి prasadam చేయడం వచ్చు, కానీ పాలు అవి వేయక్కర్లేదండి ఇందులో. ఇలా చేసుకుంటే సింపుల్గా చాలా బాగుంటుంది. అలాగే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార కూడా వేసాను. ఇది కొంచెం దగ్గర పడింది కదా, ఉడికిపోయింది. పంచదార కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేస్తే కొంచెం పలచగా అవుతుందన్నమాట. కొంచెం జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది ఈ prasadam, మరీ గట్టిగా అయిపోతే బాగోదు. అయినా సరే prasadam దేవుడికి naiveduam పెట్టే కానీ అది మరింత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో పైన ఇంకొంచెం నెయ్యి వేసుకున్నాను. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచాను, ఇంకా కట్టలేదు. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. అలాగే కొంచెం ఇలాచీ పొడి వేసుకుందాము. మీకు ఇష్టమైతే కలర్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా న్యాచురల్గా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఇలాచీ పొడి కూడా వేసేసి కలిపేసాను అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది చూసారు కదా. ఇందులో పాలు అవి ఏమీ అవసరం ఉండదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చిటికలో తయారు చేసేసుకోవచ్చు prasadam. Prasadam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దేవుడికి నేను పూజ చేసుకుని నేను నైవేద్యంగా పెడుతున్నాను అనమాట.
ఇలా చేస్తే చల్లారినా సరే గట్టిగా ఉండదనమాట, జ్యూసీగా ఉంటుంది, బాగుంటుంది.
prasadam అనేది ఎలా చేసినా సరే దేవుడికి నైవేద్యం పెట్టాక తింటే అది చాలా అమృతంలా ఉంటుందండి కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉత్తప్పుడు చేసుకునే దానికంటే ఇలా ప్రసాదాల్లో అయితే మంచి టేస్ట్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే gana Sri recipes channel subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియోలో నేనైతే రెసిపీ కంటే ముందు కొంచెం దేవుడి గురించి మాట్లాడాను, ఇంతకుముందు అయితే ఎప్పుడు నేను చెప్పలేదు.
సో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను ఈ వీడియో అయితే.
మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దామండి. అంతవరకు నమస్తే.
ఓం శ్రీ మాత్రే నమః. వారాహిదేవి అయి నమః. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మరొక్కసారి వారాహి నవరాత్రి శుభాకాంక్షలండి. Thank you for watching.